మనకి మహిమ కలుగును గాక. కీర్తనల గ్రంథము నూట నలభై రెండవ కీర్తన రెండవ వచనం చదువుకుందాం. కీర్తనల గ్రంథము నూట నలభై రెండవ కీర్తన రెండవ వచనం చదువుకుందాం. బహు వినయముగా ఆయన సన్నిధిని నేను మొరపెట్టుచున్నాను, నాకు కలిగిన బాధ ఆయన సన్నిధిని తెలియజెప్పుకొనుచున్నాను. ఆమేన్. చిన్న ప్రార్థన చేసి ప్రారంభించుకుందాం. మహాపరిశుద్ధుడు ఘనుడైన యేసయ్యా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకున్నామయ్యా. ఇది నాన్నిటి రీతిగా నైనా నీ సన్నిధిలో చేరికూడి నాయన ప్రభా నిన్ను మహింపరచడానికి మాకు ఇచ్చిన ధన్యతను బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకున్నామయ్యా. అయ్యా ఇదిగో నాయన నిలబడి నాయన చెప్పుచుండగా నాయన నన్ను మరుగుపరిచి మీరే మాట్లాడమని అడుగుచున్నాను ప్రభా. ఎవరి కొరకైతే నాయన తండ్రి ప్రభు యేసు యొక్క మాటలు సిద్ధపరిచున్నావు నాయన తండ్రి, మీరు వారితో స్పష్టంగా మాట్లాడమని అడుగుచున్నాను ప్రభా. సమస్తం మీ చేతులకు అప్పగించుకుంటే యేసయ్య నామములో అడిగి వేడుకొని పొందుకుని తండ్రి, ఆమేన్. కీర్తనల గ్రంథము నూట నలభై రెండో కీర్తన. కీర్తనల గ్రంథం చాలామంది రాశారు. అందులో ఈ నూట నలభై రెండో కీర్తన ఎవరు రాశారు? దావీదు రాశారు. దావీదు ఈ కీర్తన రాసేటప్పటికి అతను ఒక గుహలో ఉంటున్నారంట. అంటే దావీదు అనే దావీదు పెద్ద మహారాజు కదా, అతనికి గుహలో ఉండవలసిన అవసరం ఏంటి? ఆయన మహారాజు, ఆయన అంతఃపురంలో ఉంటారు. అతని చుట్టూ చాలామంది తనకి పరిచర్య చేసే వాళ్ళు అనేక మంది ఉంటారు. అయినప్పటికీ కూడా దావీదుకి గుహలో ఉండవలసిన అవసరం ఏమొచ్చింది? సమయంలో దావీదు ఒక గుహలోకి వెళ్ళి నివసించడం మొదలుపెట్టాడు. తన సొంత కొడుకైన అబ్షాలోము కూడా దావీదుని ఏం చేశాడు? చంపాలని తిరుగుతూ ఉన్న సమయంలో దావీదు ఏం చేశాడంటే ఒక గుహలోకి వెళ్ళి అక్కడ ఉంటూ మొదలు పెట్టినప్పుడు అక్కడ ఉంటూ రాసిన కీర్తన ఇది, నూట నలభై రెండో కీర్తన. రెండో లైన్లో దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, దావీదు మాట్లాడుతున్నది ఏంటి? బహు వినయముగా ఆయన సన్నిధిని నేను మొరపెట్టుచున్నాను. అంటే దావీదు ఎక్కడ మొరపెడుతున్నాడు? దేవునితో మొరపెడుతున్నాడు కదా. దావి దావీదుకు అనేకమైన బాధలు ఉన్నప్పుడు దావీదు దేవునితో మొరపెడుతున్నాడు. మనమైతే ఎవరితో మొర మనం ఎవరికి చెప్పుకుంటాం? మనకి పక్కింటి వాళ్ళతోనో, లేకపోతే మనకున్న స్నేహితులు, లేకపోతే మనకి ఎవరైనా క్లోజ్గా ఉండే వాళ్ళతో చెప్తాం. కానీ దావీదు ఏం చెప్తున్నాడు? దేవా బహువినయముగా నా యొక్క ఏమని చెప్తున్నాడు? నాకు కలిగిన బాధ ఎవరికి మొరపెడుతున్నాను? బహువినయముగా నేను నీకే మొరపెడుతున్నాను అని దావీదు చెప్తున్నాడు. ఆయనకు కలిగిన బాధ ఎవరితో మొరపెడుతున్నారు? దేవునితో మొరపెడుతున్నారు. పక్కింటి వాళ్ళతో కానీ వేరే ఎవ్వరితో కూడా దావీదు చెప్పుకోవట్లేదు. దావీదు ఓన్లీ దావీదుకున్న అతిశయం ఏంటంటే దేవుడితో మాత్రమే చెప్పుకుంటున్నారు. ఆ దావీదు కలిగిన బాధ నుండి దావీదు బయటకు రావడానికి దావీదు అసలు ఏం చేశాడు? దావీదుకి అసలు తనకు కలిగిన బాధ నుండి దేవుని ఏ విధంగా అర్థం చేసుకున్నాడు? అరే దా అసలు దావీదు దేవుని ఎలా నమ్మాడు అని ఈరోజు మనం నేర్చుకుందాం. ఫస్ట్ అసలు బాధలు అనేవి ఎందుకు వస్తాయి జనరల్గా?
శ్రమలు ఎందుకు వస్తాయి? మనకి అనేకమైన బాధలు కలిగినప్పుడు మనం అనేక మందికి చెప్పుకుంటూ ఉంటాం కదా. అందులో కొంతమంది మనకు కలిగిన బాధను కొద్దిసేపు వింటారు, వదిలేస్తారు. అంతేగాని మనకి వాళ్ళు సమస్యని పరిష్కరించలేరు. అండ్ కొంతమంది వింటారు కానీ కొంతమందికి అసలు వినే టైం కూడా ఉండదు, మన బాధలు వినే టైం. నా నా సమస్యలే నాకు అనేకమైన సమస్యలు ఉన్నాయి, మళ్ళీ నువ్వు వచ్చి నాకు చెప్తావంటే నాకు నాకు అంత టైం లేదు బ్రదర్ అనేటోళ్ళు కూడా చాలా మంది ఉంటారు. అండ్ ఇంకొకటి కొంతమంది ఉంటారు నీ బాధను చూసి ఆనందపడే వాళ్ళు కూడా ఉంటారు. అవునా? మన బాధను చూసి ఆనంద ఆనందించే వాళ్ళు ఉంటారు. కానీ నీ బాధను విని పట్టించుకునే సమయం ఉంది, నీ బాధను విని పరిష్కరించే సమయం ఎవరికి ఉంది? మన దేవుడైన యెహోవాకు మాత్రమే ఉంది. అసలు బాధలు అనేవి ఎందుకు వస్తాయి? అసలు లేఖనానుసారం చూద్దాం. మొట్టమొదటిది యోబు గ్రంథం పదిహేనో అధ్యాయం ఇరవై వచనం చదువుకుందాం. యోబు గ్రంథం పదిహేనో అధ్యాయం ఇరవై వచనం. తన జీవిత కాలమంతయు దుష్టుడు బాధనందును హింసకునికి ఏర్పడిన సంవత్సరములన్నీ వాడు బాధనందును. మొట్టమొదటిది మనకు బాధ ఎందుకు వస్తుందంటే మన దుష్టత్వాన్ని బట్టి మనకి బాధలు అనేవి వస్తాయి. అక్కడ ఏమని రాయబడింది? జీవిత కాలమంతయు దుష్టుడు బాధనందును. అంటే మన దుష్టత్వాన్ని బట్టి మనకు బాధలు వస్తాయి. ఫస్ట్ థింగ్ మనం అనే వాళ్ళం, మనము మన దుష్టత్వం అంటే మనం భక్తిహీనతను బట్టి మనకు బాధలు అనేవి కలుగుతూ ఉంటాయి. నువ్వు దేవునిలో సరిగ్గా లేవు, నువ్వు నువ్వు భక్తిహీనంగా ఉంటున్నావు, నువ్వు దేవుని విడిచిపెట్టి తిరుగుతున్నావు అనుకో, ఫస్ట్ థింగ్ నీకు వచ్చేది బాధలు, శ్రమలు. నువ్వు ఎప్పుడైతే దేవునిలో సరిగ్గా ఉంటావో రావని చెప్పను, కానీ ఎక్కువగా బాధలు ఎవరికైతే వస్తాయంటే నీ భక్తిహీనతను బట్టి, నీ మూఢతను బట్టి శ్రమలు అనేవి వస్తూ ఉంటాయి. రెండవదిగా బాధలు అనేవి ఎందుకు వస్తాయంటే కీర్తనల గ్రంథం తొమ్మిదో అధ్యాయం పద్నాలుగో వచనం. త్వర త్వరగా చదువుకొని ముగించుకుందాం. కీర్తనల గ్రంథం తొమ్మిదో అధ్యాయం పద్నాలుగో వచనం. మరణ ద్వారమును ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించువాడా, నన్ను ద్వేషించువారు నన్ను నాకు కలుగుజేయు బాధను చూడుము. ఇక్కడ మనం చూస్తున్నాం రెండోదిగా బాధ అనేది ఎందుకు వస్తుందంటే మన చుట్టూ మనల్ని ద్వేషించే వాళ్ళు ఉన్నారనుకో, అప్పుడు మనకి బాధలు అనేవి వస్తాయంట. మొట్టమొదటిది దేనికి వస్తాయి? మన మూఢతను బట్టి, మన భక్తిహీనతను బట్టి మనకి బాధలు అనేవి వస్తూ ఉంటాయి. రెండవది మనల్ని ద్వేషించే వారు ఎప్పుడైనా సరే మన చుట్టూ ఉన్నారనుకో, వారు మనకి ఏం కలుగజేస్తారు? బాధను కలుగజేస్తారు. మనం ద్వేషించేవారు మనల్ని మనం సంతోషంగా ఉండాలని కోరుకుంటారా? కాదు కదా. మనం బాధపడుతుంటే వాళ్ళు చూసి సంతోషించ సంతోషించే వారిగా ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ హన్నా హన్నాని చూసినట్లయితే హన్నా యొక్క భర్త ఎల్కానా ప్రతి ఏటా కూడా దేవునికి బలి దేవునికి బలి అర్పించి దేవుని కొరకు తన భార్య అయిన హన్నా కొరకు వేడుకొని తను అక్కడి నుంచి తీసుకొచ్చిన పండ్లలో రెండు పళ్ళు ఎవరికి తీసుకొని వస్తే ఇస్తున్నాడంట?
హన్నాకి తీసుకొని ఇచ్చినప్పుడు పెనిన్నా ఏం చేసింది? హన్నాని అక్కడ రాయబడి ఉన్న మాట హన్ పెనిన్నా హన్నాను విసిగిస్తూ వస్తుందని రాయబడి ఉంది. ఏమని ఏం చేసింది ఆమె? విసిగించడం మొదలుపెట్టింది. అంటే మనల్ని ద్వేషించేవారు మన చుట్టూ ఉన్నప్పుడు మనకి ఏం కలుగుతూ ఉంటుంది? వాళ్ళ వల్ల మనకి ఎప్పుడు కూడా బాధ అనేది కలుగుతూ ఉంటుంది. మూడవదిగా ఎవరికి వస్తూ ఉంటుంది అంటే బాధలు, మొదటి పేతురు నాలుగో అధ్యాయం పదహారో వచనం. మొదటి పేతురు నాలుగో అధ్యాయం పదహారో వచనం. ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన ఎడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టి దేవుని మహిమపరచవలెను. ఆమేన్. మూడవదిగా శ్రమలు ఎందుకు వస్తూ ఉంటాయి? క్రైస్తవుడు అయినందుకు ఖచ్చితంగా శ్రమలు అనేవి వస్తూ ఉంటాయంట. క్రైస్తవ జీవితంలో శ్రమలు కామన్, అవి శ్రమలు అనేవి వస్తూ ఉంటాయి. కానీ శ్రమలు వచ్చినప్పుడు మనం ఏమనుకోకూడదని రాయబడి ఉంది అక్కడ? క్రైస్తవుడు అయినందుకు సిగ్గుపడకూడదంట. మనం ఆ బాధను బట్టి మనం ఏం చేయాలి? దేవుణ్ణి మహింపరచాలని రాయబడి ఉంది. మొట్టమొదటిది మన మన భక్తిహీనతను బట్టి మనకి శ్రమలు అనేవి వస్తూ ఉంటాయి. రెండవది మన ద్వేషించేవారు మన చుట్టూ ఉంటే శ్రమలు మనకి కలుగుతూ ఉంటాయి. మూడవది మనం క్రైస్తవులు అయినందుకు మనకి శ్రమలు కలుగుతూ ఉంటాయి. అలాగే దావీదు కలిగి దావీదుకి ఇప్పుడు ఒక శ్రమ కలిగింది కదా, మనం చదువుకున్న నూట నలభై రెండో కీర్తన రెండో అధ్యాయంలో మనం చదువుకున్నాం. దావీదుకు ఒక శ్రమ కలిగింది. శ్రమ కలిగినప్పుడు దావీదు ఏం చేశాడు దానిలోంచి బయటికి రావడానికి? అసలు దావీదు చేసిన పని ఏంటి? మొట్టమొదటి మనం చూసినట్లయితే నూట నలభై రెండో కీర్తన ఐదో చరణ ఐదవ వచనం చదువుకుందాం. యెహోవా నీకే నేను మొరపెట్టుచున్నాను, నా ఆశ్రయ దుర్గము నీవే, సజీవులున్న భూమి మీద నా స్వాస్థ్యము నీవే అని నేను అనుకొంటిని. ఆమేన్. ఇక్కడ దావీదు చేస్తున్న పని ఏంటంటే, యెహోవా నీకే నేను మొరపెట్టుచున్నాను. అక్కడ నీకే అని రాయబడి ఉందా? నీతో కూడా, లేదంటే నీతో పాటు అని రాయబడి ఉందా? నీకే అంటే ఎవరితో చెప్తున్నారు దావీదు? దేవునితో మాత్రమే చెప్తున్నాడు. దేవుని దేవుడు కాకుండా ఇంకెవ్వరికి కూడా చెప్పట్లేదు. నీతో కూడా అని రాయబడి ఉందనుకో, అక్కడ వేరే ఇంకా ఎవరితో కూడా షేర్ చేసుకుంటున్నారేమో అని అనుకోవచ్చు. కానీ అక్కడ రాయబడి ఉన్న మాట, దేవా నీకే నేను మొరపెట్టుచున్నాను. దావీదు కలిగిన అతిశయం ఏంటంటే అక్కడ రెండో లైన్లో మనం చదువుతున్నాం, సజీవులున్న భూమి మీద నా స్వాస్థ్యము నీవే అని నేను అనుకుంటుని. దావీదు మొట్టమొదటిగా దావీదు చేసిన పని ఏంటంటే తన స్వాస్థ్యము ఎవరనుకున్నారు? దేవుడు అనుకున్నాడు. స్వాస్థ్యం అంటే which means ఆస్తి. నా ఆస్తి నీవే ప్రభువా, నాకు కలిగి ఉన్న ఆస్తి నీవే, నీవు తప్ప నాకు ఇంకేది వద్దు, సజీవులున్న భూమి మీద నా స్వాస్థ్యము నీవే అని చెప్పి ఎవరన్నారు? దావీదు చెప్తా ఉన్నాడు. మనం కూడా ఎంతమంది మనలో చాలా అనుకుంటున్నారు, దేవా నా స్వాస్థ్యము నీవే, నీవే నా ఆస్తి, నీవు తప్ప ఇంకేది వద్దయ్యా అని అనుకునే వాళ్ళు ఎంతమంది?
సాధు సుందర్ సింగ్ అనే ఆ, దైవజనుడు తెలుసు కదా మనందరికీ. ఆయన ఆ, దేవుని పరిచర్య చేయడానికి వచ్చినప్పుడు దేవుని తెలుసుకున్న తర్వాత ఆయన తండ్రి పిలిచి, నువ్వు దేవుని విడిచిపెట్టేస్తే నా ఆస్తి అంతా కూడా నీకు రాసిస్తాను, ఆ, నా ఆస్తి మొత్తానికి కూడా నిన్నే వారసుని చేస్తానని చెప్పినప్పుడు సాధు సుందర్ సింగ్ గారు చెప్పిన ఆ, విషయం ఏంటంటే, ఆ, నీవు తన్ ఆ, మీకున్న ఆస్తి మొత్తం కూడా నాకు ఇచ్చినా కూడా నా ఆస్తి ఎవరై ఉన్నారంటే నా నా దేవుడే నా ఆస్తి, నేను ఆయన విడిచిపెట్టడానికి నేను సిద్ధంగా లేనని చెప్పి సాధు సింగ్ సాధు సుందర్ సింగ్ గారు చెప్పారంట. ఆమేన్. మనమైతే ఏం చేస్తాం? దేవుణ్ణి గుండెల్లో పెట్టుకుందాం, మరి ఈ ఈ పాటికి మనం ఆ, ఈ ఆస్తి ఉంటే నా తండ్రి చనిపోయే వరకు ఈ ఆస్తిని చూసుకుంటా ఉందాం, అప్పటి వరకు దేవుని గుండెల్లో పెట్టుకుందాం, ఆ తర్వాత దేవుణ్ణి ఆరాధిందాం అని అనుకుంటాం మనుషులమైన మనమైతే కదా. కానీ ఆయన ఎలా అనుకున్నారు? దేవా నా స్వాస్థ్యము నీవే, సజీవులున్న ఈ భూమి మీద నా స్వాస్థ్యము నీవే అని చెప్పి దావీదు గారు అనుకున్నారంట. ఆయనకున్న అతిశయం చూడండి, ఆయనకున్న కాన్ఫిడెన్స్. దేవుణ్ణి మన పోర్షన్గా మనం అనుకున్నప్పుడు మనకి ఏ కొరత కూడా రాదు. When you make God as your portion you lack nothing. దేవుణ్ణి మనతో మన పోర్షన్ అనుకున్నప్పుడు మనకి ఏ కొరత కూడా ఉండదు. ఆయన అనుకున్నాడు ఏమని అంటే, నీవే నా స్వాస్థ్యం అని అనుకున్నాడు. ఇశ్రాయేలీయుల్ని దే మోషే ఎక్కడి నుంచి, ఐగుప్తు నుంచి కనాను దేశానికి నడిపించినప్పుడు, కనాను దేశానికి వచ్చి వాళ్ళుగా ఐగుప్తు నుంచి కనాను దేశం నడిపించిన తర్వాత యెహోషువ గారు ప్రతి గోత్రం వాళ్ళకి కూడా ప- ఆ, పర్వతాలు మీకు, నదులు మీకు, పొలాలు మీకు, పంటలు మీకు అని ప్రతి ఒక్కరు గోత్రానికి విభజించేశారు. ఎక్సెప్ట్ ఎవరికి? లేవీలకి. లేవీలకి మాత్రం ఏమీ ఇవ్వలేదు. ఏమీ ఇవ్వకపోతే వాళ్ళు అడిగారు, మరి మేము ఏం చేసి బ్రతకాలి అని చెప్పి అడిగినప్పుడు ఒకటే మోషే చెప్పిన మాట ఏంటంటే, దేవుడే మీకు స్వాస్థ్యం. చెప్దామా మనందరం? దేవుడే దేవుడే మన స్వాస్థ్యం. మళ్ళీ చెప్దాం, దేవుడే మన స్వాస్థ్యం. వాళ్ళు దే ఈ- లేవీయులకి అసలు ఏమైనా ఇచ్చారా? ఏమైనా పంచిపెట్టారా? లేదు. వాళ్ళకి ఏం వాళ్ళు చెప్పింది ఏంటంటే, దేవుడే మీ స్వాస్థ్యం, మీరు ఏం చేయాలి? కేవలం దేవుని పరిచర్య చేయాలి, దేవుడే మిమ్మల్ని పోషిస్తాడని దేవుడు చెప్పాడు. అలాగే మనం కూడా దేవుని స్వాస్థ్యం, దేవుడే మన స్వాస్థ్యం అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా మనం పోషించేవారు ఎవరు? మన యేసయ్యే. రెండవదిగా మనం తెలుసుకో ఆ, దావీదుకున్న అతిశయం ఏంటంటే నూట నలభై రెండవ కీర్తన ఆరో వచనం చదువుకుందాం. నేను చాలా కృంగి ఉన్నాను, నా మొరకు చెవియొగ్గుము, నన్ను తరుమువారు నాకంటే బలిష్ఠులు, వారి చేతిలో నుండి నన్ను విడిపింపుము. ఆమేన్. మనల్ని తరిమేవారు మనకంటే బలిష్ఠులై ఉండొచ్చు, మనకంటే ఉన్నతమైన స్థాయిలో వాళ్ళు ఉండొచ్చు, కానీ మనకు ఉండవలసిన అతిశయం ఏంటంటే ఏంటి? వారి చేతిలో నుండి ఖచ్చితంగా దేవుడు మనల్ని విడిపిస్తాడు. మనల్ని తరిమే వాళ్ళు మనకంటే బలిష్ఠులై ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు చేస్తున్న ఉద్యోగంలో నిన్ను ఆ, ఆ, నీ పై అధికారులు నిన్ను అనేక మంది ఆ, అనేకమైన ప- వాళ్ళు మాటలతో మిమ్మల్ని బాధ పెడుతూ ఉండొచ్చు. నీ ఉద్యోగం నుంచి పీకేస్తాను, లేకపోతే నీ నువ్వు చేస్తున్న పనిని బట్టి వాళ్ళు నీతో చేయి ఆ, వాళ్ళు నీతో మాట్లాడుతూ ఉండొచ్చు. కానీ మనకు ఉండవలసిన అతిశయం ఏంటంటే మన దేవుడు వారికంటే కూడా గొప్ప దేవుడు, బలిష్ఠుడు, మన కోసం ఆయన ఏదైనా కార్యం చేయగలిగిన వాడు. ఇంకొక మూడవది ఆఖరి లైన్ చదువుకుందాం. నూట నలభై రెండవ కీర్తన ఏడవ వచనం, ఏడవ వచనం చదువుకుందాం. నేను నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లు చెరసాలలో నుండి నా ప్రాణమును తప్పింపుము, అప్పుడు నీవు నాకు మహోపకారము చేసి ఉండుట చూసి నీతిమంతులు నన్ను బట్టి అతిశయపడుదురు. మూడవదిగా దే- మన దేవుడు ఏంటంటే మహోపకారములు చేయగలిగిన దేవుడు. మహోపకారము అంటే దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో కార్యం చేస్తాడని నువ్వు నమ్మినప్పుడు ఖచ్చితంగా నీ బాధల్లోంచి నువ్వు ఆటోమేటిక్గా నువ్వు బయటకు వచ్చేస్తావు. మన దేవుడు మహోపకారము చేయగలిగిన దేవుడు. మొట్టమొదటిది మనం చెప్తున్నాం, ఆ, మనం నేర్చుకున్నది ఏంటి? మొట్టమొదటిది దేవుడు దేవుడే మన స్వాస్థ్యం. రెండవది, మన తరుము వారు మనకంటే బలిష్ఠులై ఉండొచ్చు, కానీ ఆయన కంటే ఆయన చేతిలో నుంచి విడిపించేవారు ఎవరు మనల్ని? మన దేవుడే. మూడవది, దేవుడు మనకి మహోపకారము చేయగలిగిన వాడు. ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు నువ్వు బహుశా ఉద్యోగం కోసం నువ్వు దేవుని కొరకు చాలామంది ఇప్పుడు దేవుని సన్నిధికి వచ్చినారు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క ఆ, ఒక్కొక్క వాంఛతో వస్తారు దేవుడి దగ్గరికి. దేవా నాకు ఉద్యోగం రావాలి, లేకపోతే దేవా ఏంటి నా పరిస్థితి, ఇంకా నా దే నా జీవితంలో నీ కార్యం చేయవా, ఇంకింతేనా అనుకుని ఉండొచ్చు. కానీ దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట, ఖచ్చితంగా నీ జీవితంలో నేను కార్యం చేయబోతున్నాను. అది నార్మల్ కార్యం కూడా కాదు. అక్కడ రాయబడి ఉన్న మాట మహోపకారము చేయువాడను నేనే. మన దేవుడు ఖచ్చితంగా నిశ్చయముగా మన జీవితంలో మహోపకారం చేయబడుతున్న చేస్తున్నాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ఎప్పుడైతే దావీదు కలిగిన అతిశయం మనం కూడా కలిగి ఉంటామో, దావీదు ఎట్టి రీతిగా దేవుడు మూడు విషయాల్లో నమ్మాడు. మొట్టమొదటిది దేవుడే నా స్వాస్థ్యం అనుకున్నాడు. రెండవది, ఎవరైనా నన్ను తరమని తండ్రి నీవే గొప్ప దేవుడవు, నీవే నా తరపున యుద్ధము చేసేవాడు అని చెప్పి దావీదు నమ్మాడు. మూడవది, నీవే నా జీవితంలో మహోపకారం చేయగలిగిన వాడు అని చెప్పి దావీదు నమ్మాడు. దావీదు నమ్మినట్లు ఎట్- ఆ- ఆ రీతిగా మనం కూడా మన జీవితంలో మనం దేవుని మీద అతిశయపడితే, దేవుని మీద ఆనుకున్నప్పుడు దే నిశ్చయంగా దేవుడు కూడా మన జీవితంలో కార్యం చేస్తాడు. ఆఖరిగా ఒక్కటి ఒక వచనం చదువుకొని మనం ముగించుకుందాం. యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనం. యెషయా గ్రంథము నలభై ఒకటి పద్దెనిమిది. జనులు చూచి యెహోవా హస్తము ఈ కార్యము చేసెననియు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడు దీన్ని కలుగజేసిననియు తెలుసుకొని నమస్కరించి స్పష్టముగా గ్రహించినట్లు. ఇక్కడ రాయబడి ఉంది, జనులు చూసి యెహోవా ఈ కార్యము చేశాడని చెప్తారు. ఎప్పుడైతే మనం దేవుడి మీద ఆనుకుంటామో దేవుడు ఆ, మ- మన చుట్టూ ఉన్న ప్రజలు మనం చూసి ఏమంటారు? వీళ్ళ జీవితంలో ఈ కార్యం ఎవరు చేశారు? నిశ్చయముగా జనులు చూసి యెహోవా హస్తము ఈ కార్యము చేసినని నిశ్చయముగా ప్రతి ఒక్కరు కూడా నిన్ను చూసి మాట్లాడుకుంటారంట. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్.